జై శ్రీరామ్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రామ్ లక్ష్మణ్ జానకి, రామ్ లక్ష్మణ్ జానకి, జై భవానీ, భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్. We want justice, we want justice, we want justice, we want justice. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరు కూర్చోండి అన్న.
ఇది గుర్తుపట్టని వ్యక్తులని రకరకాలుగా చిత్రీకరిస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు మన యొక్క ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఇటువంటి కమ్యూనల్ జరగలేదు. ఈరోజు మొదటిసారిగా తోల్కట్ట గ్రామంలో ఇది జరిగిందంటే మనము అందరం కూడా కళ్ళు తెరవలసిన అవసరం ఉన్నది. ప్రభుత్వం కూడా ఈ యొక్క సంఘ విద్రోహ శక్తుల మీద మరి వాళ్ళు నిఘా వేయవలసిన అవసరం ఉన్నది. మరి పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు ఈ ఈ విషయంలో మరి ఈ దృష్టి దీని కమిషనర్ దృష్టికి తీసుకుపోతారా, మరి మరి డీజీపీ దృష్టికి తీసుకుపోతారా? మరి వారు
సార్ ఇవి మన దగ్గర ఇన్ని కానీ జరుగుతున్నా కానీ సెంట్రల్ దృష్టికి పోతలేదు కాబట్టి మా సార్ మీ వల్ల అవుతుంది కాబట్టి మిమ్మల్ని ఇంతవరకు తెప్పించి మేము చెప్తున్నాం సార్. చాలా చర్య.
సార్ ఒకటి కాదు, ఇప్పటికి
పార్లమెంట్లో దాని గురించి మాట్లాడితే ఏమవుతుందంటే దేశవ్యాప్తంగా కాకుండా జరుగుతుంది.
రాత్రి పూడొచ్చు కాదు, ఇప్పుడు అందరం ఉన్నాం రమ్మనాన్ని చూసుకుందాం. ఏమన్నా ఉంటే ఎన్నిసార్లు ఎన్ని గుళ్ళ పైన జరుగుతాయని ఏమైనా చేతగాంతనం అనుకుంటుండా ఎవడన్నాడు?
ఇది ఒకటి సార్ తీసుకోవాలని చెప్పేసి అన్న మీకు అందుకే కోరుతున్నామన్నా. మీరు ఎందుకంటే మీరు ఏదైనా వర్క్
ఎన్ని గుళ్ళ పైన జరుగుతాయి?
ఇలా మన ఇంటికే మనకు కాపలేదు.
చెప్తే మీకు కరెక్ట్ అవుతుంది కాబట్టి మీ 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 దృష్టికి తీసుకొచ్చింది.
ఏముంది సార్, రేపు నైట్ వచ్చు, రేపు నైట్ వచ్చి మన ఇంటి మనకి చేయొచ్చు. ఏం గ్యారంటీ ఉంది సార్? మన గుడికే ఇంత ఇది అయిపోయింది.
ఆ మన గుళ్ళే ఉన్నాయా రాష్ట్రం మొత్తంలో? అనొద్దు మనం పక్క పడితే ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఎన్ని జాగాలైనా సరే ఏమిటి పైన జరగాలి? మన గుళ్ళ పైన జరుగుతాయా?
ఇప్పుడు పడిపోయిన విగ్రహాలు ఎందుకు దగ్గర పెట్టాలి? ఒక్కరు ఇంతమంది హిందువులు ఉన్నారు కానీ ఒక్కరు పట్టించుకోవడం నాకు లేడన్న. ఇంతవరకు చెప్పిన మొన్న శంషాబాద్ లో పెడితే చిన్నదానికి నేను ఒక మాట రాసినందుకున్నాను పిఎస్ఐ కంప్లైంట్ ఇస్తానంట. ఇదే అన్న మాటలు నేను చెప్పుకోలేను. లోపల చూసుకొని మూడు నోరు మూసుకొని కూర్చున్నా. నేను ఇదే సికింద్రాబాద్ కోసం రెస్పాన్స్ చేస్తే అదే తిడితే నన్ను పది మంది వరకు కంప్లైంట్ చేయక చూసారు సార్. ఈ రోజు కూడా నేను మరీ నన్ను పెద్ద మనుషులు మా ఊళ్ళో తిట్టిరు సార్. మరి గుడి కోసం అడిగితే సార్, నేను రాజకీయం చేస్తాను సార్, నేను గుడి కూడా అడగను తప్ప సార్?
ఎందుకంటే ఇది తెలంగాణ వ్యాప్తంగా జరుగుతుంది.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
We want justice. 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 लात मारो सालों को, लात मारो सालों को, लात मारो सालों को।
ఈ దేశము చిత్తు చిత్తు, ఈ దేశము నీళ్లు తాగి పరదేశం కుక్కమానే పాకిస్తాన్ కుక్కలారా.
దేవాలయపై దాడులను దేవాలయపై దేవాలయాలపై దాడులను దేవాలయాలపై దాడులను దేవాలయాలపై దాడులను దేవాలయాలపై దాడులను దేవాలయాలపై దాడులను దేవాలయాలపై దాడులను దేవాలయపై దాడులను కంట్రోల్ చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం నశించాలి. దేవాలయపై దాడులను కంట్రోల్ చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వము, దేవాలయపై దాడులను కంట్రోల్ చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వము, దేవాలయపై దాడులను.
ప్రభుత్వం అని ఇక్కడ పదకొండు వందల ఎకరాలు మన గుడి భూమి గుంజుకున్నది, గుంజుకున్నది. వాళ్ళు చర్చ్ భూమి గుంజుకునే ధైర్యం ఉందా? మస్జిద్ భూమి గుంజుకునే ధైర్యం ఉందా? లేదు. ప్రభుత్వాలే భూములు గుంజుకుంటున్నాయి, కేసు నడుస్తున్నది. వానర సైన్యం కేసు పెట్టిండ్రు ఉల్టా. ఇప్పుడు చిన్న చిన్న గుడులు అయితే కూడా పట్టిండ్రు. నిజంగానే మనం నిరసన తెలిపినాము శాంతియుతంగా. ఇప్పుడు ఎంతో మంది వెయ్యి మంది వచ్చిండ్రో ఎంతమంది వచ్చిండ్రో కానీ లక్షల మంది వెళ్తారు బయటికి. నేను ఈరోజు డీజీపీ గారితో మాట్లాడతాను. ఇది ఒకటి కాదు, రెండు సార్లు. ఇంకోటి, మన తెలంగాణ పోలీస్కి ఎన్నో అవార్డులు వచ్చినాయి. వేరే పోలీస్ కంటే మంచిగా ఉంటారు. దొంగలను పట్టే దాంట్లో రికార్డు ఉండే. ఇప్పుడు ఈ ఏడాది తెలియగా ఇంతకుముందు ఉండే. వాళ్ళు తలుసుకుంటే పట్టగలుగుతారు. వాళ్ళని ఎవరైనా ఆపుతుండ్రా అని ఆపిన వాళ్ళ పట్టుకున్న వాళ్ళని వీడు పిచ్చోడు, వాడు పిచ్చితో చేసిండు, ఇది అది మెంటలోడు అని చెప్తున్నారు. మెంటలోడేది
ఇంతకుముందు జరిగింది సార్ మా దగ్గర అమ్మవారి ఉంటే పడేస్తే మరి ఆ పిచ్చోడని తీసుకుపోయి
దీని వెనుక ఎవరైనా సపోర్ట్ ఇస్తుండ్రా వీళ్ళకు? ఎవరిస్తుండ్రు? తలుచుకుంటే ఎన్ని నాలుగు నెలలు అయ్యే మొదటి గుడి చార్మినార్ దగ్గర చేసిండ్రు, సికింద్రాబాద్లో చేసిండ్రు, ఎందుకు పట్టుకుంటలేరు? తప్పనిసరిగా మనం పోదాము. మండే లేకుంటే వచ్చే వారము డీజీపీ వరకు నాలుగైదు రోజులు ఇస్తాము. వాళ్ళు తలుచుకుంటే మూడు రో మూడు నాలుగు రోజులు కూడా పట్టుకున్నారు, మూడు నాలుగు రోజులు కూడా పట్టుకున్నారు. ఇదెందుకు పట్టుకోగలుగుతలేరు? పట్టుకుంటే ఆపుతుండ్రా? పోలీస్ మీద ఏమన్నా ఒత్తిడి ఉందా? ఎవరు ఉన్నారు? ఇవన్నీ కూడా తప్పనిసరిగా మనం అడుగుదాం, అందరం అక్కడ పోదాం. దీని మీద ఎంఆర్ఓ గారికి కూడా మీరు కూడా ఒత్తిడి పెట్టాలి, కలెక్టర్ గారిని ఇక్కడ రమ్మని చెప్పాలి. నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను. తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలి.
అలా ఇది స్టేట్ ఇది స్టేట్ ఇష్యూ కాకుండా నేషనల్ ఇష్యూ.
ఎవరెనుకున్నది?
ఇది స్టేట్ ఇష్యూ ఓన్లీ తెలంగాణ వరకే తెలుస్తుంది, నేషనల్ ఇష్యూ చేయాలి దీన్ని.
ఇంతకుముందు ఇంతకుముందు దొంగతనాలు అయ్యేది, ఇత్తడి సామాను, గంటలు, ఇది కాదు. ఇది కావాలని మతాన్ని అవమానపరుస్తాను. అదే కాక చేవెళ్ళ వచ్చిండ్రు, ఊరూరికి పోయి మన దేవుళ్ళను ఊరూరికి పోయి మత ప్రచారం చేస్తారు, మన మతాన్ని చేసుకుంటా.
కావాలని చేసిర్రు ఇది.
అది చట్టం ప్రకారంగా చేయరాదు. ఉల్టా పెడితే మనోళ్ళ మీద కేసు పెడుతున్నారు. చేసిన నేరం వాళ్ళు. పోలీసు కూడా కూడా నేను ఒత్తిడి పెడతాను. ఆ ప్రచారం ఇంటింటికి పోయి మత ప్రచారం ఇవ్వాలనే వచ్చినాయి పొద్దుగాల కంప్లైంట్. ఏ ఊరికయ్యా?
ఇంతకుముందు మా ఊర్లో కూడా వచ్చినా సార్, నెల కింద మా ఊర్లో గిట్ట వచ్చినాయి.
ఏ ఊర్లా? ఇంటి ఇంటింటికి పోయి మన దేవుళ్ళని తిట్టుడు, మీ మతం మంచి లేదు కామెంట్ అని ఇవాళనే పొద్దుగాల వచ్చినాయి. దాని తర్వాత నేను అక్కడ ఆర్కేపురం పోయి వస్తుంటే నాకు తెలిసింది. ఇది మనం ఊపుకోవద్దు, ఎందుకంటే మనము ఓపికగా ఉంటే మన మీద అది ఒక వీక్నెస్గా తీసుకుంటున్నారు. తప్పనిసరి చేద్దాము. నేను తప్పనిసరిగా ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారితో, తర్వాత డీజీపీ గారితో నేను తప్పనిసరిగా మండే నాడు డీజీపీ గారిని కలుస్తాను.
ఒక చిన్న విన్నపం,
నేను
ఇప్పుడే పర్మిషన్ తీసుకోవాలి. సిస్టమ్ అని పదిహేను రోజులు పరంగా ఊరూరికి ఒక వ్యాన్ అది వేసుకొని వచ్చి ప్రచారం చేస్తారు. మరి అది ఎట్లా? ఆ కన్వర్ట్ క్రిస్టియన్ ఉండి కూడా ఎస్సీ రిజర్వేషన్ తీసుకుంటారు. ఎంఆర్ఓ సార్ ఉండి దాని గురించి చర్యలు తీసుకోమని చెప్తున్నారు. కన్వర్ట్ క్రిస్టియన్ ఆ పాస్టర్ ఉంటాడు, ఆ పాస్టర్కి క్రిస్టియన్ కన్వర్ట్ క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉంటుంది.
మొన్న ఫిఫ్టీన్ డేస్ కింద మా ఊర్లోకి రెండు వ్యాన్లు వచ్చినాయి సార్.
మేము ఆపినాం అనుకోపోయి వచ్చి మళ్ళీ అంటారు మీరు ఎందుకు ఆపుతున్నారు, మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు మా దగ్గరికి, నీకేం రైట్ ఉంది, నువ్వు ఎందుకు ఆపుతున్నావు అని చెప్పి.
మమ్మల్ని
బోయినపల్లిలో చూస్తే కంటిన్యూ కంటిన్యూ రోజులు కంటిన్యూ ఉంటుంది.
పర్మిషన్ లేక
రిజర్వేషన్లు ఒక్క నిమిషం సార్, రిజర్వేషన్లు ఏమో ఎస్సీ కావాలి, కన్వర్టెడ్ ఏమో క్రిస్టియన్స్.
ఇక
సార్ సార్ ఇగో సార్ సార్
రిజర్వేషన్లు మొత్తం ఎస్సీ కావాలి సార్.
ఇవన్నీ గమనిస్తే మనం
మా గుళ్ళు కాపాడేటోళ్ళు కావాలి సార్, మా గుళ్ళు కాపాడాలి.
ఇరవై నాలుగు గంటలు.
అందరికీ గారు, అలాగే ఇతర స్థానిక నాయకులు, హిందూ సంఘాల నాయకులు అందరికీ కూడా నమస్కారం.
మాట్లాడి
ఈ సంఘటన తెలుసుకొని మన స్థానిక సిఐ గారు పవన్ కుమార్ గారు ఎంబడే సమాచారం ఇవ్వడం, వెంటనే పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం, అన్ని రకాల విచారణ కొనసాగుతూ ఉంది. క్లూస్ టీమ్ ద్వారా కానీ అలాగే డాగ్ స్క్వాడ్ కూడా వస్తూ ఉంది. ఇప్పుడు అక్కడ డీసీపీ గారు అలాగే ఏసీపీ గారు కూడా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆల్రెడీ ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారు ఆన్ the way ఉన్నారు. ఈ సంఘటన పైన తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాం. ఇలాంటి సంఘటనలను మళ్ళీ జరగకుండా పటిష్టంగా చర్యలు తీసుకుంటాం. ఎంపీ గారు కోరినట్టుగా మరి మత స్వేచ్ఛ అందరికీ రాజ్యాంగం ప్రకారం ఉన్నది కాబట్టి ఏ మతాన్ని కూడా దూషించరాదు. స్వేచ్ఛ ఉన్నది కాబట్టి ఏ ప్రార్థనా మందిరాలపైన కూడా దాడులు చేయరాదు. అది చాలా తీవ్రమైన నేరంగా రాజ్యాంగం కల్పించబడింది కాబట్టి పోలీసు అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు, పట్టుకునే పనిలో ఉన్నారు. ఇక్కడ గుడి పరిసర ప్రాంతాల్లో ఉండే అక్రమ నిర్మాణాలను కూడా తొలగిస్తాం. ఇదంతా ప్రభుత్వ భూమి, అనుపటి సర్వే నెంబర్ సార్ ఇది గుడి కట్టిన స్థలం కూడా ప్రభుత్వ భూమి. అక్కడ వేరే టీ టీ షర్ట్లు కానీ అలాగే మిగతా మోటార్ వెహికల్స్ రిపేరింగ్ షాపులు కానీ అట్లా చేయడం జరిగింది. ఒక ప్రార్థన మందిర స్థలంలో ఇతర కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి మనకు చట్టం ఉంది కాబట్టి వాటిని వెంటనే తొలగిస్తాం. ఆ రెండు షెడ్లు ఎప్పుడే తొలగిస్తాం. ఆ గుడికి కావాల్సిన భద్రత ఏర్పాటు చేస్తాం. ఇప్పుడే మన డీసీపీ గారు మన సిఐ గారికి చెప్పారు సార్, సీసీ కెమెరాలు వెంటనే ఏర్పాటు చేయమని చెప్పారు. సీసీ కెమెరా ఈరోజు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వ తరపున ఎన్ని రకాల
సార్ సార్ ఇప్పుడు క్లూస్ టీమ్ అన్నారు కదా సార్, మీరు క్లూస్ టీమ్ అన్నారుగా, ఆ విగ్రహాలు తెచ్చిపెట్టిరు, ఎట్లా వస్తుంది సార్ క్లూస్ టీమ్?
కాపాడే
ఇంకా
వాళ్ళు అధికారులు ఆలోచిస్తూ ఉన్నారు.
మేము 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 అడుగుతున్నాం సార్.
మీకు ఎలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపడదాం. ఆల్రెడీ అన్ని టెంపుల్స్ లిస్ట్ ఒకటి తీసుకుంటున్నాం. ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది సార్. ఇది దీని మీద కూడా మనం ఖచ్చితంగా నిఘా ఏర్పాటు చేద్దాం. సీసీ కెమెరాల ద్వారా కానీ పటిష్టంగా ఏర్పాటు చేద్దాం. ఇప్పుడు జరిగిన సంఘటన జరిగిన బాధ్యులను
సార్ ఇప్పుడు ఈ గుడికి వేస్తారు సార్, వేరే గుడి ఉంది
అన్ని గుళ్ళు అన్ని గుళ్ళ సంబంధించిన
సార్. మీరు మీరు అన్ని- అన్ని విగ్రహాల గురించి మాట్లాడండి సార్.
అన్ని విగ్రహాలు అన్ని విగ్రహాలు అన్ని విగ్రహాలకు సీసీ కెమెరా ఏర్పాటు చేసే పనిలో
కరెంటు మీటర్లు ఇస్తున్నారు సార్. కరెంట్ మీటర్స్ గుళ్ళకు కరెంట్ కరెంట్ ఇస్తున్నారు సార్. కనెక్షన్ గుళ్ళ వరకు వస్తే కరెంట్ ఇస్తున్నారు సార్.
లేదు సార్,
చేయాలి సార్, మా గుళ్ళని కాపాడాలి సార్.
తప్పకుండా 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 చేస్తాం.
మేము మన దేశంలో ఉన్నామా
దేవాలయ భూమిని కాపాడాలి
ఎంపీ గారు ఏదైతే
కాదు
సార్.
ఆదేశాలు ఇచ్చారో అవన్నీ కూడా
సార్? మేము భారతదేశంలో ఉన్నామా పాకిస్తాన్లో మాకే అర్థమవుతున్నారు సార్.
గౌరవనీయులు మన
సార్ ఇది ప్లానింగ్ తో చేస్తారు సార్
ఎవరు కాపాడాలి సార్? ఇంకా
సార్ వచ్చారు, సార్ ఆదేశాలు అన్ని కూడా మేము పాటిస్తాం సార్.
బంగ్లాదేశ్ లో కళ్ళల్లో
మేము మళ్ళీ అన్ని కూడా మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాం సార్.
సార్. సార్ ఇది బంగ్లాదేశ్ లో అవుతున్నట్టు అవుతున్నాయి సార్ కామన్
Thank you.
అంతే సార్.
ఇవన్నీ సార్.
ఇంకేమో సార్, మనం భారతదేశంలో సార్. మీ మీద నమ్మకమే ఈసారి మాకు. ఏం చేస్తారు చేయాలి, అన్ని చేయాలి సార్. అన్ని చెట్లు మొత్తం తీసేసారు.
దీపాంతాలు అన్ని బయట పడేసారు. ఇది ఏం లేవు. ఇది గట్టి ఇరగొట్టిన, ఇది సిమెంట్ తోటి ఉందిరా, ఇది గట్టి ఇట్లా పీకి పీకి.
ఎంత ఉంది?
డ్యామేజ్ అయినాడు పైన
రాయా అది
విగ్రహం.
అంటే ఒక తాత వచ్చిండు గుడి కట్టడానికి.
కిందికి ఫౌండేషన్ పోయింది అది.
ఇంకా అది ఇవన్నీ చేద్దామంటే కల్లా ఈ మధ్యలో ఇది ఇక్కడ మధ్యలో రేకులు ఉండే అవి మా విలేజ్లో అంటే చైర్మన్, గుడి చైర్మన్ వాళ్ళు ప్రస్తుతం మేమే చూసిపోతాం.
ఇది ఇన్సిడెంట్ చేసి.
యాత్రలు అయిపోయినాయి.